భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మహబూబుక తండా నూతన సర్పంచ్ అభ్యర్థిగా ఎంపికైన మిట్టు నాయక్ ఘన సన్మానం జరిగింది. పాల్వంచ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు బట్టు మంజుల, బీఆర్ఎస్ నాయకులు బట్టు మురళీనాయక్ దంపతులు అభ్యర్థిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మిట్టు నాయక్ శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సత్కరించారు. అనంతరం బట్టు మంజుల, మురళీనాయక్ దంపతులు మాట్లాడుతూ గ్రామాభివృద్ధి లక్ష్యంగా నూతన సర్పంచ్ అభ్యర్థి పనిచేయాలని ఆకాంక్షించారు. ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుండి మహబూబుకా తండాను మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని సూచించారు. రాబోయే ఎన్నికల్లో మిట్టు నాయక్ విజయం సాధించాలని వారు ఆకాంక్షించారు.
కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండల ప్రెసిడెంట్, జిల్లా అధ్యక్షురాలు. నా పేరు మంజుల. సేవాలాల్ సంఘమే ఆయనకు ముఖ్యంగా జిల్లా అధ్యక్షురాలు. కసన కనుక మన బంజారైనా అప్పుడైనా కోయలునే చాలా ప్రాబ్లం ఏరిచ జన మన బాయి తు రేణు ఖచ్చితంగా తు యాప్తిగా చి తు కామ్ కరేవాచి आपण లంబాడైనా ఫస్ట్ आपण గుర్తించడం జేర్ పచస్ కాయమతి కనుక మాతో आपण గ్వార్ మాటి బియా వాళ్ళ సేవ మన హుబ్బరి కనుక మా హుబిరిచు చాలా వరకు కామ్ కర్రేచు. అప్ప आपण హుబ్బర్ రేతో కోయోలు భయ్ క్వారి క్వారి భయ్ అతని దూర్ జారేచ આપણે దేకను చమ్మక్ రేచ చాలా సంతోషంగా आपण సేవ భళతానే काम करणं को ఆలోచన ఆతి మా ముందుకు ఆయిచు. మా తాతేకం తమ్ముడుకో వీరు అప్పుడు బియాను గెలిచకనుకో మామాకు మన బురికి బాపుకో కాబట్టి అప్పుడు బియాన్ జాతానే అప్పుడు జాతి కోసమైనా సరే అప్పుడు ఎస్టీ మా అప్పుడు హూబర్ పాడే కాబట్టి అప్పుడు గెలచగే అప్పుడు టీఆర్ఎస్ కనుకేతానే ఓతిన్ జాన్ అన్నాను బొన్నమే అని సన్మానం కర్నో కనుకేతానే అని ఆయిచు. కంగ్రాచులేషన్స్ అన్న.
జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్,
జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం,
జై
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కేసీఆర్, జై కేటీఆర్,
జై జై కేసీఆర్, జై జై కేటీఆర్,
జై కేటీఆర్, జై
జై కేటీఆర్.
జై కేటీఆర్.
కేటీఆర్.